Welcome to JLTV 7 news. 54 సంవత్సరాల క్రితం కలిసి చదువుకున్న విద్యార్థులు ఒకే చోట కలిసి కిటీ పార్టీ చేసుకోవడం జీవితంలో మర్చిపోలేని అనుభూతి కలుగుతోంది. 1970-72 బ్యాచ్కి చెందిన ఇంటర్ కాలేజీ మిత్రుల కలయిక వల్ల ఆనాటి జ్ఞాపకాలు నెమరు వేసుకోవడం అంతా ఇంత కాదు మరి. ఆ కలయిక ప్రతి నెల కిటీ పార్టీతో సంబరాల్లో మునిగి తేలడం నిజంగా వారు అదృష్టవంతులే అని చెప్పొచ్చు. అల్వాల్ మున్సిపల్ పరిధిలోని ఖానాజీగూడ ముచ్చన్రెడ్డి కాలనీ లక్ష్మీప్రసాద్ పద్మిని నిలయంలో 1970-72 బ్యాచ్కు సంబంధించిన మిత్రులు కలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ఉమామహేశ్వరరావు, శ్రీమతి రత్న దంపతులు ఆతిథ్యముగా పలువురు రిటైర్మెంట్ అయిన ఉన్నతాధికారులు, అధికారులందరూ కలిసి ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో కిటీ పార్టీ జరుపుకున్నారు. ఆనందాలను, మధుర స్మృతులు నెమరు వేసుకున్నారు. అలాగే అంత్యాక్షరి, తంబోలా వంటి ఆటపాటలతో కాలక్షేపం చేసుకుని కవితా రూపంలో పూర్వ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. అనంతరం వివిధ రకాల పిండి వంటలు, విందు భోజనాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ఉమామహేశ్వరరావు JLTV 7 ప్రతినిధి సంతోష్ కుమార్తో మాట్లాడుతూ 54 ఏళ్లు కలిసి చదువుకున్న ఆ మిత్రులు ఆనందాల దృశ్యాలను చూడాల్సిందే.
అంటే
చెప్పొచ్చు తప్పకుండా సందర్భం సాంప్రదాయం.
మరి అట్లా దాని ఎందుకు వస్తే అదేదో ఫోటో దిగినట్టు.
బాగుంది.
అలాగన్నారా? మరి మీరు చెప్పండి, మేము వింటూ ఉంటాం.
మామూలుగా కబుర్లు చెప్తున్నాం.
మీరు అలా చెప్పండి, ముచ్చట్లు చెప్తా ఉంటే మేము వింటాం.
అందుకే సామెతలు చెప్పమన్నారు.
సామెతలు స్టార్ట్ చేస్తే
మీరేమో మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయండి. మీరు స్టార్ట్ పోస్ట్ మీరు అదే సామెతలు
మొదలుపెట్టి ఆవిడ మొదలు పెడతారు.
మీరు స్టార్ట్ చేయండి డాడీ.
చెప్తున్నారా?
మీరు స్టార్ట్ చేయండి సామెతలు, అట్లా బాగుంటది. మీరు ఏదో ఫోటోజెనిక్ ఇట్లా పెట్టుకున్నారు, మురిసిపోయి
ఏదో దిగినట్టుంది.
ఇప్పుడు మీ డాడీ సంగతి మీకు కూడా తెలుసా?
ఉన్నారంట.
ఏమేమనుకున్నా?
అమ్మా చాలమ్మా, చాలు.
అత్త సొమ్ము కూడా
ఏంటి?
నా గురించి చెప్పలేదు. నా గురించి నీ గురించే చెప్పింది.
చెప్పు.
ఎవరు చెప్పారు అది అత్త సొమ్ము?
అన్నీ అయిపోయింది, మీరేం వినట్లేదు. ఆవిడ చెప్పి ఈవిడ చెప్పింది, ఈవిడ కూడా చెప్పింది.
అట్ట కాదమ్మా, ఇంకా దాన్ని అత్త మీద కోపం మొగుడు మీద చూపించినట్టు.
ఆ.
మొగుడు మీద కోపం వస్తే పిల్లల మీద చూపించినట్లు అది అన్నమాట.
అల్లుడి మీద ఎక్కడ చూపిస్తారు కానీ మొగుడి మీద.
మేము మా ఇంట్లో కిట్టి పార్టీ చేసుకుంటున్నామండి. మేమంతా ఈ కూర్చున్న వాళ్ళలో మగవారంతా 1970-72 మధ్యలో కొత్తగూడెం రామచంద్ర కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి బ్యాచ్ అండి ఇది. అప్పటి నుంచి మేము మిత్రులుగా ఉంటూ 2010లో ఒకసారి అందరూ అన్ని చోట్ల సెటిల్ అయిపోయిన తర్వాత కలిసాం. ఆ తర్వాత 2018 తర్వాత నుంచి ప్రతి సంవత్సరం ఒకసారి కలుస్తూ ఉన్నాం. అలాగే ఒక సంవత్సరం నుంచి కిట్టి పార్టీ వేసుకొని కిట్టి పార్టీలో నెల నెల ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసుకుంటున్నాం. అందరూ డాక్టర్లు గాను, ప్రొఫెసర్లు గాను, మిగతా వ్యాపార వస్తువులు ప్రిన్సిపాల్స్గా పదవి విరమణ చేసిన వాళ్ళు, కొంతమంది సెకండరీ కాలేజ్లో ఇంజనీర్లు, డైరెక్టర్లుగా, జనరల్ మేనేజర్గా చేసిన వాళ్ళు ఇందులో ఉన్నారు. అందరూ వెల్ సెటిల్డ్. అందరూ కలిసి నెలకొకసారి కిట్టి పార్టీ చేసుకుంటూ ఒక్కొక్కరి ఇంట్లో కుటుంబ సభ్యులుగా ఫ్యామిలీస్ తోటి ఎంజాయ్ చేస్తున్నాం. ఇది సరదాగా ఆరోగ్యానికే కాకుండా ఆనందానికి మాకు ఎంతో ఉల్లాసంగా గడపడానికి ఒక సమయం దొరికింది. మేమందరం ఇలా కలిసిమెలిసి ఉంటూ ఆనందంగా గడుపుతున్నామండి.
ఇది యాక్చువల్గా మనందరి కోసం మనం మన బాల్యంలోకి జ్ఞాపకాల్లోకి పోతే ఎట్లా ఉంటుంది అని ఒక థాట్ తోటి రాసింది. ఓ మారు వెనక్కి వెళ్ళి రావాలి, కాలం ఓసారి ఆగిపోతే ఎంత బాగుండునో, కాలం ఓసారి ఆగిపోతే ఎంత బాగుండునో, ఓ మారు వెనక్కి వెళ్ళి రావాలని ఉంది. జీవితాన గడిపిన మధురానుభూతుల్ని మరోసారి మనసారా ఆస్వాదించాలని ఉంది. పాపం పుణ్యం ఎరుగని తేట బాల్యంలోకి తిరిగి పోయి రావాలనుంది. మూడు చక్రాల గిలకల గిలకల కర్రబండిని తప్పటడుగులతో నడుపుతుంటే చూసి మురిసిపోయే అమ్మ మోములోని నవ్వును మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది. జీవితమంతా కలిసి తోడుగా నిలిచి నడుస్తున్న నీడలాంటి జీవన సహచరితో తొలినాటి ప్రేమలను, మోహాలను, ఊసులను మరోసారి తనివితీరా అప్పటి వెన్నెల రాత్రుల్లోకి ప్రయాణించి కలిసి వెలిగించుకోవాలని ఉంది. బ్రతుకు దారిలో ఆఖరి మజిలీకి చేరువవుతున్న వేళ జీవనరేఖ ఇంకాస్త పెద్దదైతే ఎంత బాగుండునోనే ఆశ రెపరెపలాడుతూనే ఉంది. బ్రతుకుదారిలో ఆఖరి మజిలీకి చేరువవుతున్న వేళ జీవనరేఖ ఇంకాస్త పెద్దదైతే ఎంత బాగుండునోనని ఆశ రెపరెపలాడుతూనే ఉంది. మరిచిన స్నేహాలను, సాయపడిన హృదయాలను తనివితీరా హత్తుకుని వారి రుణాన్ని తీర్చుకోవాలని ఉంది.
నేడు జీవిత చరమాంకంలో గతించినవేవి వెనక్కు రాలేవని, కనీసం మిగిలిన ఈ అద్భుత కాలాన్ని మనసారా జీవించాలని, ఈ సశేష కాలాన్ని మనిషితనంతో సాటి మనుషులను చేరదీసి పసిపాపగా ప్రతిరోజును ఉత్సవంగా బ్రతికేయాలని ఉంది. Thank you.